Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, మీ దగ్గర ప్రాపర్టీస్ ఏమన్నా సేల్కుంటే కనుక మనకు షాద్నగర్, జడ్చర్ల, కడ్తాల్, కొంగరకలాని ఏరియాలో ఎక్కడున్నా మనకు చెప్పండి. మీ ప్లాట్స్ అమ్ముకోలేక ఇబ్బంది పడుతుంటే మనం అమ్మి పెడతాం. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి 200 గజాల ప్లాటు DTCP లేఅవుట్లో మనకు పోలేపల్లి SEZకి దగ్గరలో మనం చూపిద్దామని అయితే వచ్చేసాము. వెస్ట్ ఫేస్ అనమాట, 33 ఫీట్ల రోడ్డుకి అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఈ రోడ్ ఏదైతే ఉందో ఇది 33 ఫీట్ రోడ్డు. యాక్చువల్గా అయితే ఈ వెంచర్కి ఒకటి రెండే రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి. ఒకటి ఆ బిల్డింగ్ దగ్గర 60 ఫీట్ల రోడ్డుకి డైరెక్ట్ రోడ్డుకి టచ్ అయింది, పోలేపల్లి రోడ్డుకి. సో అలానే ఈ రోడ్డు కూడా సేమ్ అదే పోలేపల్లి రోడ్డుకి టచ్ అయింది అనమాట. సో దాని బ్యాక్ సైడే మనకు ఒక 40-50 కంపెనీలు ఉంటాయి, పక్కనే విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంటుంది. మొత్తం కూడా కంపెనీసే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. 100 ఎకరాల్లో ఒక యూనివర్సిటీ కూడా ఉంది, నర్సీమోంజీ యూనివర్సిటీ. సో అట్లానే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, స్టోన్ ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. ఇక్కడ మీకు స్టోన్ ఏదైతే కనబడుతుందో, తర్వాత అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. మొత్తం సైజ్ వచ్చేసి ఇది 36-50 సైజులో 200 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల వస్తుంది. అలానే 30 కిలోమీటర్లు వెళ్తే షాద్నగర్, 50 కిలోమీటర్లు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తుంది. అలానే ఫ్యాబ్ సిటీకి వెళ్ళాలన్నా వీటన్నిటికి కూడా మనకి ఇక్కడి నుంచి ఒక 60 కిలోమీటర్స్ అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you friends.